రోజురోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీ వల్ల వాహనదారులు నిత్యం కుస్తీ పట్టాల్సి వస్తోంది. ఇక వర్షం పడడం, రహదారులపై వాహనాలు మరమ్మతులకు గురైతే పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ సమస్యకు సాంకేతికతను ఉపయోగించి సైబరాబాద్ పోలీసులు, society for Cyberabad security council సంయుక్తంగా రూపొందించిన పల్స్తో పరిష్కారం చూపుతున్నారు.
ట్రాఫిక్ రద్దీలో రాకపోకల కోసం వాహనాలు పడరాని పాట్లు పడాల్సి వస్తోంది. జంట నగరాలలో ప్రధానంగా సైబరాబాద్ IT కారిడార్లో తక్కువ దూరానికే గంటల సమయం పడుతోంది. ప్రస్తుతం హైదరాబాద్లో ప్రతిరోజు 80 లక్షల వాహనాలు నిత్యం రోడ్లపై రాకపోకలు సాగిస్తున్నాయి. వీటికి తోడు అదనంగా 1000కి పైగా కొత్త వాహనాలు ప్రతిరోజు రోడ్లపైకి వస్తున్నాయి. ప్రధాన కూడళ్లన్నీ ఉదయం, సాయంత్రం సమయాలలో రద్దీగా ఉంటున్నాయి. ఇక వర్షం కురిస్తే చాలు పరిస్థితి అధ్వానంగా మారుతుంది. దీంతో ట్రాఫిక్ నియంత్రించే పోలీసుల మీద తీవ్ర ఒత్తిడి ఉంటోంది. అధిక శాతం IT సంస్థలు గచ్చిబౌలి, మియాపూర్, మాదాపూర్, కూకట్పల్లి, సుచిత్ర కూడలి, రాయదుర్గం, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, షేక్పేట్, మణికొండ తదితర ప్రాంతాలలో ఉండడంతో నిత్యం ఇక్కడ రహదారులు వాహనాల రద్దీతో కిక్కిరిసిపోతున్నాయి. వాహనాల రద్దీ కొంతవరకైనా తగ్గించేందుకు సైబరాబాద్ పోలీసులు, society for Cyberabad security council సంయుక్తంగా రూపొందించిన పల్సులో సైబరాబాద్లోని రద్దీగా ఉండే 40 రూట్లను పొందుపరిచారు. వాహనాలు ఏ రహదారి గుండా ప్రయాణించాలి, ట్రాఫిక్ రద్దీ ఏ విధంగా ఉందో వివరాలు దీని ద్వారా తెలుసుకోవచ్చు. Cyberabad traffic pulse.telangana.gov.in website ద్వారా పల్స్లో నమోదు చేసుకుంటే వాహనదారులు సులభంగా తమ గమ్యస్థానాలకు చేరుకోవచ్చని సైబరాబాద్ జాయింట్ కమిషనర్ గజరావు భూపాల్ తెలిపారు.
ముఖ్యంగా ట్రాఫిక్ కంజెషన్ ఉన్నా, VIP మూమెంట్ ఉన్నా, ఆ రూట్లో ఏమైనా బ్రేక్ డౌన్ ఉన్నా కూడా మనకి రియల్ టైంలో వాట్సాప్లో అలర్ట్ వస్తుంది, పలానా రూట్లో మనకి ట్రాఫిక్ కంజెషన్ ఉందని చెప్పి. ఇవి మనకి సుమారు 40 రూట్స్ ఉన్నాయి. రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు స్పెసిఫిక్ రూట్స్ అయినా ఎంచుకోవచ్చు, లేకపోతే మొత్తం సిటీ వైడ్ ఈ అలర్ట్స్ అయినా ఎంచుకోవచ్చు. మనకి చాలా లక్షల్లో ఉన్నాయండి వాహనాలు. మనం కొత్తగా ఇప్పుడు వెహికల్ కౌంటింగ్ కెమెరాస్ కూడా ముఖ్యమైన రోడ్స్లో మనం పెట్టడం జరుగుతుంది. దాని ప్రకారం మనం ట్రాఫిక్ అసెస్ చేసి తద్వారా మనం ఈ ట్రాఫిక్ ప్లానింగ్ కూడా చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నాం. మేము ముఖ్యంగా వాటర్ లాగింగ్ ఏరియాస్ అన్నీ కూడా ఇందులో ఇంటిగ్రేట్ చేశాము. ఆ ఏరియాలో పలానా ఏరియాలో వాటర్ లాగింగ్ ఉంది, అటు వెహికల్ మూవ్మెంట్ కష్టంగా ఉందని అలర్ట్ కూడా మనకు తప్పకుండా వస్తుంది వాళ్ళందరూ.
ने सब्सक्राइब किया हुआ है साइबराबाद ट्रैफिक पल्स को, तो उनको मैसेज आ जाता है कि इस रोड पे एक्सीडेंट हुआ है, इसीलिए ये ट्रैफिक रुका हुआ है, इसमें आधा घंटा लगेगा, 45 मिनट्स लगेंगे क्लियर होने के लिए। वो अलर्ट भी भेजते हैं। और जब भी ये अलर्ट क्लियर हो जाता है, अगर मान लीजिए एक एक्सीडेंट हुआ या गाड़ी ब्रेकडाउन हुआ किसी ओवरब्रिज पे या फ्लाईओवर पे, जब वो क्लियर कर दिया जाता है तो एक दोबारा मैसेज भेजा जाता है कि इस रोड पे ये ट्रैफिक सिचुएशन था, अब क्लियर हो चुका है, now you can use the route. इस तरह से ये काम करता है। इसका दो तरीके से आप कर सकते हैं। गवर्नमेंट Telangana स्टेट पुलिस का वेबसाइट है, Cyberabad traffic pulse at tspolice.government.in, इस पर जाके आप डायरेक्टली सब्सक्राइब कर सकते हैं, वरना हमारे पास हमने QR codes launch किए थे। इस पर आप QR code को स्कैन करेंगे और QR code scan करके आप वेबसाइट पे जाएंगे। वेबसाइट पे आपको जाके सिर्फ अपना मोबाइल नंबर देना है, OTP से अपने आप को वेरीफाई करना है। एक बार आपने वेरीफाई कर लिया तो वो आपसे पूछेगा कि किस रूट का आपको अलर्ट चाहिए। हमने 40 रूट्स इसमें डाले हैं जो क्रूशियल रूट्स हैं जिस पे ट्रैफिक मूवमेंट ज़्यादा रहता है साइबराबाद पूरे रीजन में। उन 40 रूट्स पे अगर आपको सारी रूट्स पे अलर्ट चाहिए तो आप सारी रूट सेलेक्ट कर सकते हैं। अगर आपको कुछ स्पेसिफिक रूट्स पे आप कम्यूट करते हैं तो आप उन रूट्स को सेलेक्ट कर सकते हैं और आपको अलर्ट्स आने शुरू हो जाएंगे। इन केस आपको कुछ चेंज करना है, मान लीजिए कि आज मैंने 5 रूट सेलेक्ट किए थे, अब मुझे 2 रूट और ऐड करने हैं, तो आप अपनी प्रोफाइल पर जाके उसको एडिट भी कर सकते हैं। तो ये सारे फीचर्स वेबसाइट में हैं।
రద్దీలో చిక్కుకోకుండా వాహనదారులు పల్స్ ఉపయోగించుకుని ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా సులభంగా ప్రయాణించవచ్చు.